Hi friends, welcome back to Manasa Recipes. Today tasty and healthy recipe వచ్చేసి మెంతికూర పెసరపప్పు. చాలా రుచిగా ఉంటుంది, చాలా హెల్దీ కూడా. మరి ఈ హెల్దీ రెసిపీని ఒక్కసారి ఇలా చేసి పెట్టారంటే మళ్ళీ మళ్ళీ అడిగి మరీ చేయించుకొని తింటారు, అంత రుచిగా ఉంటుంది. ఇది రైస్, చపాతీ, ఫుల్కా ఇలా దేనితో తీసుకున్నా కూడా చాలా చాలా బాగుంటుంది. దీన్ని మీరు కూడా ఒకసారి ఇలా తప్పకుండా ట్రై చేయండి. మరి మీకు కూడా ఇది ఇలా పర్ఫెక్ట్గా రావాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. మరి ఇప్పుడు లేట్ చేయకుండా చాలా టేస్టీగా, యమ్మీ యమ్మీగా, హెల్దీ అండ్ టేస్టీ మెంతికూర పెసరపప్పుని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం పదండి. దీన్ని చేసుకోవడానికి ముందుగా నేను ఇక్కడ ఒక పావు కేజీ మెంతికూరని ఇలా తుంచుకొని తీసుకున్నాను. చూడండి, మనకు లేతవైతే ఇలా కొంచెం కాడలతో తీసుకున్నా పర్వాలేదు, ముదురువైతే ఓన్లీ ఆకులనే తుంచి తీసుకోండి. నాకు ఇక్కడ మెంతికూర లేతగా ఉంది కాబట్టి చిన్న కాడ ఉంచి ఇలా కట్ చేసి తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని రెండు మూడు సార్లు నీట్గా వాష్ చేసుకొని దీనిలోకి మళ్ళీ తిరిగి వాటర్ని యాడ్ చేసి ఒక అరగంట సేపు అయినా ఇలా వాటర్లో వేసి పెట్టుకోండి. ఏ ఆకుకూరలైనా వండుకునే ముందు ఇలా వాటర్లో ఒక అరగంట సేపు అయినా నానబెట్టుకోవాలి. అలాగే దీనిలోకి నేను ఇక్కడ ఒక హాఫ్ కప్పుతో ఒక హాఫ్ కప్పు పెసరపప్పుని నానబెట్టుకుంటున్నాను. ఇలా పప్పుని కూడా ఒక అరగంట పాటు నానబెట్టుకుంటే మనకు పెసరపప్పు తింటే చాలామందికి గ్యాస్ ప్రాబ్లం ఉంటుంది కదా, అలా గ్యాస్ అవ్వకుండా ఉంటుంది. అరగంట పాటు వాటర్లో నానబెట్టుకున్న మెంతికూరని తీసి ఇలా మీకు వీలైనంత సన్నగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఒక two three tablespoons oil వేసుకోండి. ఆయిల్ కాస్త ఎక్కువగా వేసుకుంటే మెంతికూర చేదు రాకుండా కర్రీ చాలా రుచిగా ఉంటుంది. ఇలా వేడైన ఆయిల్లో జీలకర్ర, ఆనియన్, పచ్చిమిర్చి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఇలా కచ్చా పచ్చగా దంచి వేసుకొని ఇదంతా కూడా మనకు బాగా ఫ్రై అయ్యేంత వరకు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం పసుపు కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసి ఇప్పుడు దీనిలోకి మనం ఇందాక సన్నగా కట్ చేసి పెట్టుకున్న మెంతికూరని దీనిలోకి యాడ్ చేసుకొని ఇదంతా కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకొని మనకు ఈ మెంతికూర నుండి పసరు వాసన పోయేంత వరకు అంటే ఒక నాలుగైదు నిమిషాల పాటు ఇలా మెంతికూర ఆయిల్లో బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మనం మెంతికూరని ఎంత బాగా ఫ్రై చేసుకుంటే కర్రీ కూడా అంత రుచిగా ఉంటుంది. బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి మూడు లేదా నాలుగు టమాటోస్ని అలాగే మీకు టేస్ట్కి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకొని ఇదంతా కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిపై మూత పెట్టి మనకు టమాటో ముక్కలు సాఫ్ట్గా మగ్గేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, మనకు టమాటో ముక్కలు ఇలా బాగా మగ్గేంత వరకు ఇలా మూత పెట్టి ఉడికించుకున్న తర్వాత ఇలా గరిటెతో ఒకసారి టమాటోస్ని స్మాష్ చేసుకొని దీనిలోకి అరగంట పాటు నానబెట్టుకున్న పెసరపప్పును వేసుకొని ఇదంతా కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకొని నెక్స్ట్ ఇప్పుడు దీనిలోకి జస్ట్ ఒక అర టీ స్పూన్ కారంని యాడ్ చేసుకుంటున్నాను. ఎందుకంటే పచ్చిమిర్చి కూడా ఎక్కువగా వేసుకున్నాను కాబట్టి జస్ట్ కొంచెం ఒక అర టీ స్పూన్ కారం యాడ్ చేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకొని మూత పెట్టి మరొక రెండు మూడు నిమిషాల పాటు మంటని సిమ్లో పెట్టి ఇలా ఉడికించుకున్న తర్వాత నెక్స్ట్ అడగంటకుండా అలాగే పప్పు బాగా ఉడకడానికి కొంచెం ఒక టీ గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకొని ఇదంతా కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు దీనిపై మళ్ళీ తిరిగి మూత పెట్టి మనకు పప్పు మెత్తగా ఉడికేంత వరకు ఇలా మంటని సిమ్లో పెట్టి ఉడికించుకోండి. చూడండి, మనకు పప్పు ఉడికిందో లేదో ఒకసారి ఇలా చేతితో స్మాష్ చేసామంటే తెలిసిపోతుంది. ఇలా పప్పు బాగా ఉడికిన తర్వాత నెక్స్ట్ ఇప్పుడు దీనిలోకి కొంచెం కొత్తిమీరని కూడా వేసుకొని అంతా కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. మనకు చాలా టేస్టీగా హెల్తీగా మెంతికూర పెసరపప్పు రెడీ అయిపోయింది. మరి మీకు కూడా నచ్చిందా? చూస్తూ ఉంటేనే తినాలనిపిస్తుంది కదూ. అయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మీకు ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం Manasa Recipes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి దాని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thank you thank you for watching my video.